హాయ్ అండి, నమస్కారం అండి.
మేడం, ప్రజా దర్బారు సార్ లోకేష్ గారు ఏర్పాటు చేశారు కదా, దాని గురించి మీ అభిప్రాయం?
ప్రజా దర్బార్ అనేది ప్రజల సమస్యలు చెప్పుకోవడానికి ఇక్కడికి వచ్చారండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఎక్కడి నుంచో వేరే వేరే ఊళ్ళ నుంచి వచ్చారండి. సార్ ఏంటంటే మన లోకేష్ గారిని కలవాలని ఎప్పటి నుంచో 5 గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు. సో ఏంటంటే సార్ గారు కూడా కొంచెం పెద్ద మనసు చేసుకొని అందరి సమస్యలు తీరుస్తారనే నమ్మకం మీద ఇక్కడికి వచ్చారు.
మీరు ఏ సమస్యతో ఇక్కడికి వచ్చారు ప్రజా దర్బార్కి?
మేము మా నియోజకవర్గంలో 2014 నుంచి వర్క్ చేసామండి. సార్ గారి సమక్షాన్ని తీసుకెళ్ళి మాకున్న పోస్ట్ గురించి సార్ గారికి విన్నవించుకుందామని వెళ్ళామండి. దాని పర్పస్ మీద వచ్చాము ఇక్కడికి.
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
సార్ మహిళలకు ఎప్పుడు అందుబాటులోనే ఉండాలని, మా సమస్యలన్నీ సార్ పరిష్కరించాలని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడాను సార్ మీద ఎంతో నమ్మకంతో విశ్వాసంతో వచ్చారు. అందరి సమస్యలు సార్ తీర్చాలని మేమందరం ప్రజా దర్బార్ తరఫున వేడుకుంటున్నామండి.
బాబు గారి పరిపాలన 5 సంవత్సరాలు ఎలా ఉంటుందంటారు?
ముందు పిల్లలకి IT సంస్థలు అనేవి వస్తాయని నమ్ముతున్నారండి ప్రజలు. ఆ విధంగానే బాబు గారి మన స్టేట్ డెవలప్, రాజధాని అనేది 3 రాజధానులు అని అన్నారు. దాన్ని ప్రజలు హర్షించలేదు. బాబు గారు అంటే ఒకే రాజధాని ఒకే స్టేట్ అనేది బాబు గారి నినాదం. పిల్లలు చదువులు బాగా చదువుకొని ఉన్నారు. ఎటువంటి ప్రయోజనం లేకుండా ఈ 5 ఏళ్లలో ఏపీపీఎస్సి ద్వారా ఎలాంటి ఉద్యోగాలు కూడా లేవు పిల్లలకి. నిరుద్యోగం ఎక్కువగా ఉంది ఏపీలో. సో బాబు గారి దయ వల్ల బాబు వస్తేనే జాబ్ వస్తుంది అనేది మా నమ్మకం. అలాగే మేము కష్టపడి బాబు గారిని తెప్పించుకున్నామండి.
బాబు గారు అమరావతిని ఫ్యూచర్లో ఎలా డెవలప్ చేస్తానన్నారు?
బాబు గారు IT రంగం కానీ ఏదైనా సరే బాబు గారి వల్లే అవుతుందండి. ఒక రాజధాని నిర్మాణం జరగాలంటే బాబు గారి వల్లే అవుతుంది. ఆ విశ్వాసంతోనే ప్రజలందరూ నమ్మారు, నమ్మకంతోనే ఓట్లు వేశారు, గెలిపించుకున్నాం. అందుకే బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. నేను లాయర్నండి, నేను లా చదువుతున్నాను. బట్ బాబు గారి కోసం మేము ఎన్నో ఉద్యమాలు కూడా చేసాం కూర్చొని. బట్ ఇప్పుడు బాబు గారి కోసం ఎందుకు వచ్చామంటే మా కష్ట సుఖాలు చెప్పుకొని ఇంకా బాబు గారు మా అందరి సమస్యలు తీర్చి మమ్మల్ని వెన్నుండి ముందుకు నడిపించాలని పార్టీ తరఫున మేమందరం కృషి చేస్తున్నామండి.
ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం మీకు ఎలా అనిపిస్తుంది?
గత ప్రభుత్వంలో ఇసుక ఒక టిప్పర్ వచ్చి 60,000 దాకా ఉండేది మేడం. ఇప్పుడు 25,000 అంటే ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బేల్దారి వర్కర్స్కి కూడా పనులు దొరుకుతున్నాయి. ఎప్పుడైనా డెవలప్ ఉంటేనే ఏదైనా కూడా మనం సాధించగలుగుతాం.